హాయ్ అండి, welcome back to my channel. Spicy spicy పచ్చడి అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా స్పైసీగా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో వేసుకొని అలా కొంచెం కలుపుతూ తింటుంటే అమ్మా అసలు కర్రీ అవసరం లేదు. చికెన్ మటన్ అవి కూడా తక్కువేనండి దీని ముందర, అంత బాగుంటుంది పచ్చడి. Process చెప్తాను ఇప్పుడు. కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని హీట్ అయిన తర్వాత జీలకర్ర మిరపకాయలు వేసేసుకొని వేయించాలండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి దీన్ని. మంచిగా కలర్కి వస్తాయండి ఇవి. కలర్కి వచ్చిన తర్వాత రోట్లో వేసేసుకొని దానికి సరిపడా మీరు టమాటాలు ఎన్నైతే తీసుకుంటారో దాన్ని పులుపును బట్టి వేసుకోవాలండి. సాల్ట్ అయితే తక్కువ అయితే లాస్ట్లో కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. మంచిగా మిక్స్ అయిపోతుంది, వేడివేడి మీదనే ఉంటుంది కాబట్టి. దీంట్లో సరిపడినంత కొంచెం సాల్ట్ తక్కువే వేసుకోండి ఫస్ట్. వేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సెట్ చేసేసుకోండి. ఎల్లిపాయలు మేమైతే ఒక స్పూన్ వాడామంతే సాల్ట్ ఇక్కడ. మళ్ళీ లాస్ట్లో యాడ్ చేశాను ఒక half spoon, one and half spoon పట్టింది. ఇలా దంచేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిగడ్డ అండి, మీరు ఉల్లిపాయ అంటారా ఉల్లిగడ్డ అంటారా తెలీదు, ఉల్లిగడ్డ ఒకటి పీల్ పీల్ అవుట్ చేసేసి, పచ్చిదేనండి వేయించాల్సిన అవసరం లేదు. ఇలా కట్ చేసేసుకొని టూ పీసెస్ దాంట్లో రోటిల్లో రోట్లో వేసేసుకోవాలి. రోట్లో వేసేసుకొని ఇలానే దంచేయడం, దాన్ని వేయించాల్సిన అవసరం ఏం, ఇలానే దంచేసుకొని ఈ పేస్ట్ అంతా కూడా ఒక బౌల్లో తీసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. తర్వాత వచ్చేది మెయిన్ అండి, దీంట్లో మీరు కావాలంటే అంటే పులుపు తక్కువ ఉన్న టమాటాలు ఉంటాయి అయితే మీరు చింతపండు కూడా యాడ్ చేసేసుకోవచ్చు కొంచెం. ఓకే, ఇట్లా టమాటాలు వేసినప్పుడు దాంట్లోనే కొంచెం చింతపండు వేసారంటే అది కూడా మిక్స్ అయిపోతుంది దీంట్లో. మంచిగా వేగాలండి. మంచి వేగిన తర్వాత దీంట్లో ఈ టమాటాస్ని ఇందాక రోల్ తీసుకున్నాం కదా, దాంట్లోనే వేసేసుకొని మళ్ళీ కొంచెం మెత్తగా పేస్ట్ లాగా రుద్దేసుకొని దాన్ని ఇందాక పక్కకు ఉంచేసుకున్నాం కదా గిన్నెలో, దాంట్లో వేసేసుకొని కలిపేసుకోవడమే, అంతే అండి. చాలా ఈజీ ప్రాసెస్, కాకపోతే కొంచెం జాగ్రత్తగా చేయాలి. వేడి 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 మీదనే దంచుతాం కాబట్టి కొంచెం చిల్లకుండా అది జాగ్రత్త తీసుకొని చేస్తే బాగుంటుంది. ఓకే, చాలా స్పైసీగా ఉంటుంది. చపాతీకి కానీ రైస్కి కానీ పూరికి కానీ వావ్ వావ్ అనాల్సిందే తింటే. ఒక్కసారి ట్రై చేసేసేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్ని. Thank you.